బ్రేకింగ్ న్యూస్: రవాణా శాఖలో పాతుకుపోయిన అవినీతి చర్యలను ఎండగట్టేందుకు కావలసిన సమాచారం అడిగితే నెలల తరబడి నాంచడం వెనుక అక్రమాలు వెలుగులోకి రాకుండా చేయడమనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. రవాణా శాఖలో కోట్ల రూపాయల విలువైన కార్డుల దందాపై లోతైన సమాచారం కోసం Journalist T V C E O Mareddy Nagender Reddy ఈ ఏడాది ఆరంభంలో అంటే జనవరి ఇరవైవ తేదీన సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేశారు. ఆనాటి నుంచి సమాచారం ఇవ్వకుండా పలుసార్లు ఖైరతాబాద్ రవాణా శాఖ కార్యాలయం చుట్టూ తిప్పుకున్న అధికారులు చావు కబురు చల్లగా పంపారు. అడిగిన సమాచారం తమ వద్ద లేదని, మరో శాఖను అడగాలని అక్షరాల ఆరు నెలల సమయం తీసుకొని సెలవిచ్చారు. సమాచార హక్కు చట్టం అంటే రవాణా శాఖ అధికారులకు అంత నిర్లక్ష్యంతో పాటు నత్తను తలదన్నేలా ఆ శాఖ వితండ వైఖరిపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగి ఏడు నెలలు పూర్తవుతున్నా ఇంకా కొన్ని శాఖలు మాత్రం ఇంకా బీఆర్ఎస్ పార్టీ కన్సర్న్లలోనే పనిచేస్తున్నట్టుగా భావిస్తాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ మొద్దు నిద్ర, ఆ నిర్లక్ష్యం, ఆ చేతకానితనం ఇతరత్ర అన్నిటి కూడా ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. మన్ను తిన్న పాము లెక్క వ్యవహరిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఘనత వహించిన రాష్ట్రంలో ఆదాయ వనరులలో కొంత ప్రభుత్వానికి బాసగా ఉంటూ కోట్లాది మంది వాహనదారులకు అండగా ఉండాల్సిన రవాణా శాఖలో గత పది సంవత్సరాల నుంచి రవాణా శాఖని కొంతమంది వ్యక్తులు గులాబీ పార్టీ నేతల అండ చూసుకొని భ్రష్టు పట్టించేశారు. ఈ నేపథ్యంలోనే గత పది పన్నెండేళ్ల నుంచి పాతుకుపోయిన వ్యవస్థనంతా ప్రక్షాళన చేయడంలో పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం చెందిందని చెప్పొచ్చు. కేవలం బదిలీల ప్రక్రియలో పారదర్శకంగా వ్యవహరించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ తర్వాత ఆ శాఖలో పాతుకుపోయిన కొంతమంది అధికారుల వ్యవహార శైలి కావచ్చు, ఆ శాఖలో తీసుకున్న కొన్ని నిర్ణయాలలో ఇంతవరకు సమీక్షించిన దాఖలాలు ఎక్కడా కనపడటం లేదు. ఆ ప్రభుత్వం పోయింది, ఈ ప్రభుత్వం వచ్చింది, మేమింతే అనే స్థాయిలలో ఇంకా రవాణా శాఖలో కొంతమంది అధికారులు వ్యవహరిస్తున్న తీరు నిజంగా అసలు ప్రభుత్వం మారిందా, ఇంకా బీఆర్ఎస్ పార్టీ నేతలే పరిపాలిస్తున్నారా అనే పరిస్థితి రవాణా శాఖలో నెలకొందని చెప్పొచ్చు. మీరు చూస్తున్నారు, సాక్షాత్తు జనవరి ఇరవయవ తేదీన నేను రవాణా శాఖకు ఆర్టీ యాక్ట్ కింద ఒక దరఖాస్తు చేశాను. ఏమనంటే, రవాణా శాఖలో నిత్యం లక్షలాది రిజిస్ట్రేషన్లు జరుగుతుంటాయి. అటు వాహనాలు, ద్విచక్ర వాహనాలు కావచ్చు, కార్లు కావచ్చు, లైసెన్స్ కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఇతరత్ర ఇవన్నీ కూడా సాఫ్ట్వేర్ సాంకేతిక పరిజ్ఞానంతో కార్డ్స్ ఇష్యూ చేస్తారు. హై సెక్యూరిటీ కార్డ్స్ కింద గతంలో మామూలు కార్డు ఇచ్చారు, తర్వాత సెక్యూరిటీ ఆస్పెక్ట్ కింద హై సెక్యూరిటీ కార్డ్స్ కూడా జారీ చేస్తున్నారు. అంతా ఇదంతా ఒక మాయా ప్రపంచం. కార్డులో కొనుగోలు కావచ్చు, టెండరింగ్ సిస్టమ్ కావచ్చు, లేదా దాని క్వాలిటీ కావచ్చు, ఇవన్నీ కూడా గతంలో పనిచేసిన కొంతమంది అధికారుల కనుసన్నల్లో వాళ్ళకి ఇష్టమైన వారికి టెండర్లు, వాళ్ళకి ఇష్టమైన వారికి ఇండెంట్లు పెట్టుకుంటూ కోట్ల రూపాయల వ్యాపార లావాదేవీలో వీళ్ళు కూడా ఒక భాగస్వామి అనేది ఒక ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలోనే కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భారీ మార్పులు జరుగుతాయి, ఒక పారదర్శక పాలన కొనసాగుతుంది, రవాణా శాఖలో పాతుకుపోయిన భ్రష్టు పట్టిన అవినీతి జాడ్యాన్ని అంతా దుమ్ము దులుపుతారు, ఎక్కడికక్కడ స్ట్రీమ్ లైన్ చేస్తారని చెప్పి ఒక చిన్న ఆశతోటి నేను ఆర్టీ యాక్ట్ కింద జనవరి ఇరవై ఐదు తేదీన ఒక ఆరు అంశాల మీద దరఖాస్తు చేస్తున్నా. ఈ ఆరు అంశాలలో ఏడు నెలల వ్యవధి, అంటే ఇప్పటికి ఆరు నెలలు పూర్తయిపోయి ఏడో నెల వచ్చి వారం రోజులు అవుతున్న నేపథ్యంలో తాజాగా నిన్న ఒక చిన్నపాటి రిటర్న్ లెటర్ పంపించారు, లవ్ లెటర్ పంపించారు ఒకటి నాకు. ఏమనంటే, మీరు అడిగిన సమాచారం మా దగ్గర లేదు, అది సంబంధిత Telangana technical services limited Hyderabad వారికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. అంటే నేను జనవరిలో దరఖా జనవరి ఇరవై తేదీన దరఖాస్తు చేస్తే నెల రోజుల వ్యవధిలో సమాచార హక్కు చట్టం కింద సంబంధిత వ్యక్తులకు సమాచారం ఇవ్వాలి, అది ఉందా లేదా, అవునా కాదా అనేది సమాచారం ఇవ్వాల్సిన ఘనత వహించిన రవాణా శాఖ ఆరు నెలల వారం రోజుల తర్వాత ఈరోజు చల్లగా ఒక లెటర్ పంపించి, ఇది మా పరిధి కాదు నాయన, ఇంకొక శాఖ పరిధి, ఆ శాఖ మీరు దరఖాస్తు చేసుకోండి అంటే ఎంత మొద్దు నిద్రపోతున్నారు. నత్తకు నడక నేర్పిన సామెత ఏదో ఆ సామెతకు అచ్చుగుద్దినట్టు రవాణా శాఖ ఉంది. ఒక దరఖాస్తు చేసుకున్నాము, ఆ దరఖాస్తులో ఒక్క పది నిమిషాలు దరఖాస్తు కేటాయిస్తే లేదా సంబంధిత సెక్షన్ పంపిస్తే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, ఒక వారం రోజులు అయితే ఒక పది రోజులు, ఒక ముప్పై రోజులు పని దినాలు అనుకుంటే ఫిబ్రవరి నెలాఖరు వరకు నాకు సమాచారం ఇవ్వాల్సిన సంబంధిత శాఖ అసలు వాళ్ళకు కూడా నాలెడ్జ్ ఉందో లేదో నాకు డౌట్. అసలు ఏ శాఖకు పంపించాలి, అసలు ఎక్కడి నుంచి కార్డులు వస్తాయి, ఆ కార్డులకు ఎంత వెచ్చిస్తున్నాము, అసలు టెండర్ సిస్టమ్ ఉందా లేదా, ఇవన్నీ కూడా నాకున్న అనుమానం ఏంటంటే ఏడు ఆరు నెలల పైగా సమయం తీసుకున్నారంటే రిజిస్ట్రేషన్ కార్డులు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కార్డు సంబంధించిన హై సెక్యూరిటీ కార్డ్స్ ఏదైతే ఉన్నాయో ఆ కార్డులకు సంబంధించిన మినిమం సమాచారం సంబంధిత ఉన్నతాధికార రవాణా శాఖ ఉన్నతాధికారులు కూడా లేదు అనేది ఈ విషయంలో తేట తెలమవుతుంది. ఎందుకంటే నెల రోజులలో ఇవ్వాల్సిన సమాచారం ఆరు నెలలు సమయం తీసుకున్నారంటే ఒక్కొక్క ఉద్యోగిని అడిగి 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 లాస్ట్కి ఆరు నెలలు పట్టి ఉంటుంది. ఆ శాఖలో ఉన్న వాళ్ళందరినీ అడిగేసరికి ఇంత సమయం పట్టి ఉంటుందని నేను భావిస్తున్నాను. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి రవాణా శాఖలో నెలకొంది. ఇప్పటికైనా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రవాణా శాఖలో పాతుకుపోయిన వేలుసుకుపోయిన అవినీతి జాడ్యాన్ని వెలికితీసి అసలు గత పదేళ్ల నుంచి ఏ ఏ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేశారు, ఆ స్కీమ్ టెండర్స్ ఏంటి, టెండర్ కాల్ఫర్ చేశారా లేదా నామినేషన్ పద్ధతి మీద ఇచ్చారా, ఎన్ని కోట్ల రూపాయలు రవాణా శాఖ పేరు మీద కొల్లగొట్టారు, ఇవన్నీ కూడా తీస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికైనా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కానీ సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో రవాణా శాఖలో పాతుకుపోయిన కొంతమంది అవినీతి అధికారుల మీద ఏదైతే గలమెత్తారో దానికి సంబంధించి రవాణా శాఖను పూర్తిగా సమీక్షించి దీంట్లో ఉన్న లోతుపాతులు, రవాణా శాఖ పేరుతో జరుగుతున్న కోట్ల రూపాయల దందాను పూర్తిగా బయటికి వెలికి తీసి ప్రజాధనం దుర్వినియోగం కాకుండా పారదర్శక టెండరింగ్ సిస్టమ్ ఇంప్లిమెంట్ చేస్తూ నాణ్యమైన కార్డులు జారీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి Journalist Tv మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇప్పటికైనా మీ నత్త నడకని వదిలి కాంగ్రెస్ ప్రభుత్వంలో కొంత పనితీరుని మెరుగుపరుచుకొని ప్రజలకు సేవ చేస్తారని చెప్పి రవాణా శాఖ అధికారులందరికీ కూడా Journalist Tv మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తుంది.